దేవుడు నిన్ను కాక మరెవరిని దీవిస్తాడు? ఆయన ఎలా దీవిస్తాడంటే, ఆయన అడుగు వాటికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా ఆయన చేయగల శక్తి కలిగిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు నిన్ను కాక మరి ఇంకెవరిని దేవుడు దీవిస్తాడు? ఖచ్చితంగా ఆ దేవుడు నిన్ను దీవిస్తాడు. అమెరికా దేశంలో ఒక యవనస్తుడు ఉన్నాడు. అతని పేరు జాన్ గెరై. చిన్న వయసులో, 7వ తరగతి ఆ చదువుతున్న వయసులో స్కూల్ టీచర్ ఒక మాట చెప్పారు. మీరు పెద్ద అయిన తర్వాత ఏమేమి అవ్వాలనుకుంటున్నారో ఒక పేపర్ మీద మీ డ్రీమ్ ఏంటి, మీ యొక్క విజన్ ఏంటి, మీరు పేపర్ మీద రాసుకుని రమ్మని చెప్పేసి టీచర్ గారు చెప్పారు. అప్పుడు ఆ టీచర్ గారు చెప్పినట్లుగానే ఆ పేపర్స్ అందరూ తీసుకెళ్ళారు పేర్లు రాసి. ఒక అతను నేను కలెక్టర్ అవ్వాలి అని రాశాడు. ఒక అతను నేను పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ ఆఫీసర్ అవ్వాలని రాశాడు. ఒక అతను డాక్టర్ అవ్వాలని, ఒకరు టీచర్ అవ్వాలని, ఒకరు మిలిటరీలో మంచి మరి <clears throat> నేను జాబ్ చేయాలని, ఎయిర్పోర్ట్లో చేయాలని, ఇంజనీరింగ్ చేయాలని, రకరకాల వాళ్ళ యొక్క అంబిషన్స్ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. వారిలో ఒక ఆయన జాన్ గరై అవున యవనస్తుడున్నాడు. అతను ఏం రాశాడంటే, అమెరికా దేశంలో అతను ఏం రాశాడంటే, నాకు 500 జతల తెల్లని జాతి గుర్రాలు కావాలి, 50 మంది పనివారు ఉండాలి, 50 గదుల ఎస్టేట్ నేను కట్టాలి, తర్వాత 3000 ఎకరాల, తర్వాత 3000 ఎకరాల మరి 5000 ఎకరాల ల్యాండ్ నేను కొనాలి అని ఆయన టీచర్ రాసి దాని కింద సంతకం పెట్టాడు. అప్పుడు ఏం రాసింది? 500 ఎకరాల భూమి కొనాలి, 500 జతల జాతి గుర్రాలు ఆయన ఉండాలి, తర్వాత 50 మంది పనివారు ఉండాలి, 50 గదుల ఎస్టేట్ కట్టి ఒక గొప్ప మరి ఒక ఎస్టేట్ నేను తయారు చేయాలి. చూసారండి, ఒక ఫిలిం సిటీ అంటారు, తర్వాత ఒక గెస్ట్ హౌస్, ఒక పార్క్ అంటారు, ఒక చూడదగినవి అంటారు కదా, అలాంటిది నేను ఒకటి ఏర్పరచుకోవాలి అని రాశాడు. అప్పుడు టీచర్ గారు జాన్ గారే లేపింది, ఆ యవన చిన్నవాడిని లేపింది. అరే, మీ నాన్నగారు ఏం చేస్తాడో అడిగింది. మా నాన్నగారు రాజుగారి గుర్రానికి గుగ్గిలి పెడతారని చెప్పింది. సరే, మీకు సొంత ఇల్లు ఉందా? లేదు మేడం, ఒక చిన్న పూరిపాక అద్దెకి తీసుకున్నాం అంది. మీ నాన్నగారు ఏం చేస్తారు? రాజుగారి దగ్గర గుర్రాలకి గుగ్గిలి పెడతాడు. మీకు సొంత ఇల్లు లేదు, మీరు పేదరికంగా ఉన్నారు, కానీ నీవు ఇవన్నీ కావాలని కోరుకుంటున్నావు. You are a foolish అని సంతకం పెట్టింది. ఏం పెట్టింది? You are a foolish అని సంతకం పెట్టింది. ఆ పేపర్ పట్టుకున్నాడు, జేబులో పెట్టుకున్నాడు, ఇంటికి వెళ్ళాడు. ప్రతిరోజు మోకరించి ఆయన అంబిషన్, ఆయన డ్రీమ్ అక్కడ పెట్టి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఖచ్చితంగా మీరు నాకు ఇది ఇస్తున్నారు, నాకు ఇది ఇస్తున్నారు అని చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వచ్చాడు. ఆయన ఒక 25 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత ఇదే స్కూల్ టీచర్, ఇదే స్కూల్ మేడం రిటైర్డ్ అయిపోయి ఆఖరి రోజున, ఆఖరి నెలలో తన ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఆ టైంలో ఒక అమెరికా దేశంలో పిక్నిక్ తీసుకెళ్ళింది, టూరిజం తీసుకెళ్ళింది. అప్పుడు టూరిజం గైడ్ లైన్స్లో ఏ ఏ ప్లేసులు దర్శించాలో, ఏ ఏ ప్లేసులు చూడాలో అవన్నీ కూడా వాళ్ళకు ముందుగానే ఒక రూట్ మ్యాప్ వాళ్ళకు ఉంటుంది. అవన్నీ కూడా వాళ్ళు సందర్శిస్తూ వచ్చారు. చూడండి, మనకున్నప్పుడు పలానా బీచ్ ఉంటుంది, పలానా తర్వాత పలానా ప్లేస్కి వెళ్ళాలి అని షెడ్యూల్ అలాగే ఉంటుందో వాళ్ళకు కూడా షెడ్యూల్ ఉన్నాయి, ఏ ఏ చూడదగ్గ ఈ ప్లేస్లు అని. అలాగే ఆ మేడం అన్నీ చూసింది. చివరికి 3 డేస్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఒకటి దర్శించాల్సి ఉంది. అది చాలా అద్భుతమైన ఎస్టేట్, అది చాలా బాగుంటుంది అది. అప్పుడు దాంట్లోకి వెళ్ళారు ఆఖరి దర్శించడానికి. వెళ్ళినప్పుడు ఆ ఎస్టేట్లోకి వెళ్ళారు, హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. టికెట్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకోరు కాబట్టి. కూర్చున్నప్పుడు ఆయన ఎదురుగా ఒక ఫోటో, అద్భుతంగా ఫోటో ఉంది, ఆ ఫౌండర్ ఫోటో ఉంది. మేడం, టీచర్స్, అందరూ కూడా స్టాఫ్ కూర్చున్నారు, పిల్లలందరూ కూర్చున్నారు. ఒక ఆయన సూట్ వేసుకుని పైన మెట్ల మీద కింద దిగొస్తూ ఉన్నాడు. దిగొచ్చిన తర్వాత అక్కడ కూర్చున్న టీచర్ని గుర్తుపట్టాడు. ఎదురుగా వచ్చి, మేడం నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. ఆమె వృద్ధురాలైపోయింది, ఎందుకంటే లాస్ట్ రిటైర్మెంట్ అయి వచ్చింది. నో, నాకు తెలీదు అని అంది. అప్పుడు ఒక పట్టం తీసుకెళ్ళి ఫోటో ఫ్రేమ్ కట్టించిన ఒక లెటర్ తీసుకొచ్చాడు. ఈ సంతకం మీదే నేను చూడండి అందరి. అవును, ఆ సంతకం కింద ఏం పెట్టారు మీరు? You are a foolish అని సంతకం పెట్టింది. గుర్తొచ్చిన మేడం అంది. ఓ జాన్ గెరైన్ మేడం, ఆనాడు మీరు నా యొక్క యాంబిషన్, నా యొక్క డ్రీమ్, నా విజన్ మీరు చెప్పాను.
మీరు ఇప్పుడు గెస్ట్ చూడండి, 500 ఎకరాల ఎస్టేట్ ఇది ల్యాండ్ కొన్నాను. 500 జతల జాతి తెల్లని గుర్రాలు ఉన్నాయి. 500 గదుల ఎస్టేట్ ఉంది. 50 మంది పనివారు ఉన్నారు. ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఇదంతా కూడా ఈ అమెరికా సిటీలో ఒక ఉన్నతమైనటువంటి ప్లేసులో దేవుడు నాకు ఇచ్చాడు. ఆ మేడం ఆశ్చర్యపోయింది, ఎలాగైంది? మీరు ఫూలిస్ అన్నారు. నేను దేవుడి పాదాల దగ్గర పెట్టి, ప్రభా మేడం ఫూలిస్ అంది, నన్ను ఆశీర్వదిస్తావు అని ప్రార్థన చేశాను, దేవుడు నాకు ఇచ్చాడు అని ఆ మేడంకి ఫ్రీగా అక్కడే అన్నీ ఏర్పాటు చేసి ఆ జాన్ గరై అవన్నీ కూడా చూపించాడు. దేవుడు నన్ను ఈ విధంగా దీవిస్తాడు మేడం, దేవుడు దీవిస్తాడని చెప్పేసి అని ఆ మేడంతో చెప్పినప్పుడు గట్టి కౌగులించుని, నీ విశ్వాసం గొప్పది అని మేడం అతన్ని హానర్ చేసింది, గనపరిచాను. దేవుని స్తోత్రం కలగను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుడు కూడా ఖచ్చితంగా నిన్ను కాక ఎవరు దీవిస్తాడు? ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు ఆయన. నిన్ను తప్ప మరి ఎవరిని ఆయన దీవించడు. ఆయన మీద ఆధారపడద్దు. ఈరోజు నీ దీవులో అందరు నిన్ను ఫూలీస్ అనొచ్చు, అందరూ నిన్ను చిన్న చూపు చూడొచ్చు, అందరూ నిన్ను త్రోసివేయవచ్చు, హేళన చేయవచ్చు. కానీ దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నువ్వు అడుగు వాటికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ఇలాగే ఒక మాట ఉంది. యబ్బేజు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. యబ్బేజు అంటే అర్థం ఏంటంటే వేదన అని అర్థం. తన తల్లి కన్నప్పుడే ఆ తల్లి అతన్ని పెట్టిన పేరేంటంటే యబ్బేజు. తన తల్లి కని చనిపోయింది. యబ్బేజు అంటే వేదన. తన జీవితం అంతా కూడా వేదన. అన్నవాళ్ళు అతన్ని వెళ్ళినప్పుడు, ఒరే నువ్వు నీ పుట్టుక మంచిది కాదురా, నీ పుట్టుకే మంచిది కాదు, నువ్వు వేదనగాడివి, నువ్వు శనిగాడివి అని అనలన్నారు, తోబుట్లు అన్నారు, బంధువులు అన్నారు, అందరూ కూడా అతన్ని వేదన పరుస్తున్నారు. అయితే వాళ్ళందరూ చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు. ఈ యబ్బేజు ఏం చేసి తెలుసండి, తన వేదనని, తన దుఃఖాన్ని, తన యొక్క బాధని, తన దరిద్రపు స్థితిని దేవుడి దగ్గరికి వచ్చి, దేవుడి పాదాల దగ్గరికి వచ్చి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేస్తున్నాడో చూడండి. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 4వ అధ్యాయం చూడండి. 4వ అధ్యాయం ఒక మాట చెప్తున్నాడు, 10వ వచనం. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం.
యబ్బేసు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు కాకుండా దాని నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా, దేవుడి దగ్గరికి వెళ్ళాడు. ప్రభా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించండి, నా సరిహద్దులను విశాలపరచండి, విశాలపరచండి. తర్వాత నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. నా తర్వాత నీ ఏ కీడు నాకు రాకుండా దానిలో నుంచి తప్పించమని ప్రార్థన చేశాడు. నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు అని ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసండి? దేవుడు అతని మనవిని చేసిన దాన్ని అతనికి దయచేసెను. అతను ఏం ప్రార్థన చేశాడో అది దేవుడు అతనికి దయచేశాడు. నిశ్చయముగా ఆశీర్వదించమన్నాడు, నిశ్చయముగా సరిహద్దులు విశాలపరచమన్నాడు. దేవుని స్తోత్రం. చూడండి ఏమైంది అక్కడ, 9వ వచనం, యబ్బేసు 9వ వచనం, యబ్బేసు తన సహోదరులందరికంటే ఘనము పొందినవాడై ఉండెను. దేవునికి స్తోత్రం కలిగిన. తన సహోదరులిక అందరికంటే ఘనత పొందాడు. సహోదరుల కంటే ఎక్కువ భూములు, ఎక్కువ సమస్తం వాళ్ళందరికీ మించిన వాడుగా యబ్బేసుని సహోదరులందరికంటే ఘనత పొందినవాడుగా దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నీ తోబుట్టులు నిన్ను ఒక వేదన కలిగిన దానిగా నీ బ్రతికేంటి అంటున్నారా? నీ కన్నవారు నీ జీవితం ఏంటి, పనికిమాలిన దానా, పనికిమాలాడా అని నిన్ను తీసి పడేస్తున్నారా? నీ బంధువులు నీదొక బ్రతికేనా అంటున్నారా? ఈ రోజున నీ వేదనను వేడుకగా దేవుడు మార్చబోతున్నాడు. నీ స్థితిని ఉన్నత స్థితిగా మార్చబోతున్నాడు. నీ అవమానమును రెట్టింపు ఘనతగా మార్చబోతున్నాడు. ఆ దేవుడి పాదాల దగ్గరికి వచ్చి యబ్బేసు ఏ విధంగా ప్రార్థన చేశాడో ఇప్పుడే ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేయి. ఆ ప్రభు నమ్ము, విశ్వాసముంచు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ సరిహద్దులు విశాలపరుస్తాడు, నిన్ను దేవుడు దీవిస్తాడు. నీ ఉద్యోగం, వివాహం విషయంలో, వ్యాపారం విషయంలో, నీ బిడ్డల చదువు విషయంలో, ఈరోజు గర్భఫలం విషయంలో, నీ దేవుడు ఆరోగ్య విషయంలో, ఏ విషయంలో సరే ఈరోజు వేదన చెందుతున్నావో రెట్టింపు దీవెన నీకు దేవుడు దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు వాక్యం విన్న నీ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇదిగో నాయన, ఇదిగో యబ్బేసు ప్రార్థన ఆలకించి అతని సరిహద్దులు విశాలపరిచి అతను ఆస్వాదించినట్లుగా నీ బిడ్డలు ఎవరైతే వేదనతో రోదనతో ప్రభు, కన్నీటితో నీ పాదాల దగ్గర వారికున్న సమస్యను బట్టి, అవమానాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నారు. వారికి రెట్టింపు ఆశీర్వాదమును దయచేసి దీవించి మహిమ పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.